హాయ్ అండి, ఈరోజు మనం ఒక ప్లేస్కి వెళ్దాం. ఎక్కడికో తెలుసా మీకు? ఇదిగోండి, మేము రాధికా సిగ్నల్ దగ్గర ఉన్నాము. ఇక్కడ రాధికా సిగ్నల్ నుంచి కరెక్ట్గా 400 to 500 మీటర్స్లో ఈ జేకే కలెక్షన్ అనేది ఉందండి. వీళ్ళు grand exhibition sale అయితే నడుస్తుంది ఇక్కడ. చాలా అంటే చాలా బట్టలు ఉంటాయండి. కిడ్స్ చిన్న న్యూ బోర్న్ బేబీస్ నుంచి 13 to 14 years వరకు పిల్లలకి బట్టలు ఉంటాయండి. చాలా అంటే చాలా క్వాలిటీగా ఉన్నాయి, తక్కువ ప్రైస్ అండి. చూడండి ఎన్ని బట్టలు అయితే ఉన్నాయో. మా హస్బెండ్ కూడా తీసుకున్నారు. 1000కి 3 జీన్స్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి బట్టలు చిన్న పాపల నుంచి పెద్ద పిల్లల వరకు ఉన్నాయి. చాలా అయితే షాపింగ్ చేసేసాము. ఇదిగోండి మా అత్తమ్మకి నాకు బట్టలు అయితే తీసేసుకున్నాము. శారీస్ 1000కి 3 అండి. మా హస్బెండ్ 3 ప్యాంట్స్ అయితే తీసుకున్నారు, జీన్స్ ఇవి కూడా 1000కి 3. మా ఖుషి పాపకి చూడండి ఎంత అంటే ఎంత బాగున్నాయో ఈ స్వెటర్స్ కానీ టీ షర్ట్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవి కూడా 1000కి 8 పీసెస్ ఇస్తున్నారు. ఇది రిషిబాబు కోసం తీసుకున్నాము మేము, జర్కిన్స్ లాగా. ఖుషి పాపకి కూడా చూడండి ఎన్ని అంటే చాలా అంటే చాలా బాగున్నాయండి బట్టలు మాత్రం చాలా క్వాలిటీగా ఉన్నాయి, తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. మీరు కూడా విజిట్ చేయండి. ఇగోండి ఇక్కడ ప్రైస్ డీటెయిల్స్ కూడా పెడుతున్నాను. Thank you. Video నచ్చితే లైక్ చేయండి.